ఎవరన్నా అన్నదాతలు, ఎవరన్నా దాతలు, ఎవరన్నా దాతలు
ఖచ్చితంగా. గణేష్, మేమున్నాం. ఖచ్చితంగా మనం మా చిన్నప్పుడు మనం అందరం ఆడుకున్న దోస్తులు, మేము ఊరు అందరం మంచి అందరిని ఏకం చేసి నీ ఆరోగ్యం కోసం ఖచ్చితంగా అందరి సాయం తీసుకొని నీకు ఖచ్చితంగా సాయం చేస్తాం. నువ్వేం టెన్షన్ పడకు.
నా తోటి మిత్రులు కానీ, నా సోదరు స్నేహితులు కానీ,
నువ్వు మంచిగా ఉండు, ఏం కాదు, ఏం కాదు. నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు, అందరం చేస్తాం మీకు. నువ్వేం లేదు, మంచిగా ధైర్యంగా ఉండు, మంచిగా అవుతావు, దేవుని దయ వలన మంచిగా ఉంటావు. అందరిలాగా మళ్ళీ ఎప్పటిలేక నువ్వు నీ కుల వృత్తి నువ్వు చేసుకుంటావు. ఓకేనా?
నేను కూడా ఇలా మంచిగా అయ్యి ఇంకొకరు సహాయం చేసే స్థితి కూడా నేను రావాలని కోరుకుంటున్నాను.
నువ్వేం మనోధైర్యం కోల్పోకు, మంచిగా ఉండు. ఓహో, మంచిగా ఉండు నాన్న, మంచి జాగ్రత్త ఉండు, నేను సాయం ఖచ్చితంగా సాయం చేస్తాం.
మంచిది.
ఓకేనా?
ఇప్పుడు అంటే ఒక మోషన్ నెంబర్ తీసుకుంటాను.
మంచి మంచిగా చదువుకోవాలి.
కాల్పులు డాక్టర్ అట.
ఇప్పుడు నువ్వేం చేయాలి, బాపుకు నా డాడీకి హెల్త్ బాగాలేదు కదా, నువ్వు మంచిగా చదువుకొని మంచిగా పెద్ద నౌకరు కొట్టాలి నువ్వు.
ఇప్పుడు నా పరిస్థితి మంచిగా లేక నువ్వు నిలబెట్టరాదు, మొత్తం మాట్లాడరాదు, రాత్రి
అర్థమైందా?
వాళ్ళు ఎందుకు కూర్చుంటారు?
బడి తప్పించినావు అనుకో నౌకరు వస్తుందా నీకు? రాదు కదా.
కూర్చుంది.
మరి డాడీ ఎంత ఇబ్బంది పడుతుంది చూసినావా? నువ్వు బడికి పోయి మంచిగా చదువుకుంటే నౌకరు వస్తుంది. పోలీస్ అవుతావా, ఆర్మీలోకి పోతావా, మరి ఏమవుతావు, కలెక్టర్ అవుతావా? అట్లా చదవాలి నువ్వు. ఇప్పటి నుంచే బడి తప్పితే రేపు నువ్వు ఏం చదువుకుంటావు చెప్పు?
ఇక మంచి బాగా మంచిగా లేకపోతే దవాఖాన పోయినా అనుకో, అదేమో ఫీవర్ అయింది.
మంచిగా చదువుకో, ఓకే? చందుర్తి మాజీ క్రీడాకారుడు, మరి అప్పుడు చందుర్తి జట్టులో ఒక బౌలర్గా ఎన్నో సేవలు అందించిన మరి గణేష్ అనారోగ్యంతో బాధపడుతుండు. మరి అనుకోకుండా కిడ్నీల వ్యాధి మహమ్మారి వ్యాధితోని సోకింది. ఆ కిడ్నీల వ్యాధితోని పూర్తి స్థాయిలోనే క్షీణించిపోయిండు. ఈ విషయాన్ని మరి ఈరోజు మేము మా మాజీ క్రికెట్ క్రీడాకారులమైన హైమద్ భాయ్, జాకీర్ భాయ్, నేను మరియు చందు నలుగురం కలిసి మరి మా గణేష్కు సుమారు ఒక 7,000 రూపాయలు ఆయన వైద్య ఖర్చుల కోసం ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి రేపు ఉదయము వరంగల్కు డయాలసిస్కు వెళ్తుండు. మరి పూర్తిగా గణేష్కు మొత్తానికే వైద్య ఖర్చులకు ఆయనకు రానుపోను ఖర్చులు లేవు అంతే విషయం తెలియగానే ఈరోజు అతనికి అందజేయడం జరిగింది. ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి మరి గణేష్ కుటుంబాన్ని, గణేష్ను ఆదుకొని గణేష్కు మెరుగైన వైద్యానికి వాళ్ళ ఆర్థిక స్థితులు బాగాలేవు కాబట్టి ఆర్థిక సాయం చేయాలని ఈ సందర్భంగా చందుర్తి మాజీ క్రీడాకారులను తెలియజేస్తున్నాం.
ఓకే, బయట మెడ ఇస్తా పోవటం, ఆ మెడ డ్రాప్ రాసిస్తే ఆ డ్రాప్ తీసుకుంటా. మరి దీని సంగతి ఏంటనుకుంటే టైం పడుతుంది సార్ అంటారు.
ఇప్పుడు ఇది అంటే ఇంజక్షన్ ఇస్తారు.
లోపల
లేదు.
కానీ మిషన్కి ఎక్కిస్తారంట, బ్లడ్ తీసి
కాళ్ళు
తగ్గుతాయట. నువ్వు అనుకున్న మొన్న బాగుండే.
తర్వాత కూడా ఇంకా మేము చేస్తాం, ఓకేనా?
తర్వాత నువ్వు భయపడకురా. ఆ?
మంచిగా మనోధైర్యంగా ఉండు, మంచిగా నువ్వు మంచిగా అవుతావు, ఓకేనా?
ఉంటా మీ అందరి దయ వల్ల
ఏం కాదురా, ఇంకా
ఖచ్చితంగా.
మంచిగా చేసి నన్ను లేతే రేపు భవిష్యత్తు ఇంకోళ్ళు కూడా నేను చేసే అవకాశం కూడా రావాలని కోరుకుంటాను.
మస్తు మంది ఉన్నారు. ఏం కాదు.
తర్వాత ముచ్చట కానీ నువ్వు కాన్సన్ట్రేట్ ఏం చేయి, టెన్షన్ తీసుకో.
నువ్వు మంచిగా అయితే అదే సంతోషం రా ఫస్ట్.